కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై మూడవ శ్లోకం. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేః జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. ఈ శ్లోకంలో ఇలా చెప్పబడుతుంది: వివేకవంతులు కూడా తమ ప్రకృతి స్వభావాన్ని అనుసరించి పనులు చేస్తారు. అన్ని ప్రాణులు తమ తమ సహజ ప్రవృత్తిని అనుగుణంగా నడుచుకుంటాయి. దీనిని నిగ్రహించటం వల్ల ఏమి ప్రయోజనం? ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మళ్ళీ అకర్మ కన్నా కర్మయే శ్రేష్టమనే విషయం సూచిస్తున్నారు. జంతువులు కూడా తమ తమ ప్రత్యేక స్వభావాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాయని మనం గమనించవచ్చు. చీమలు ఎంత సామాజిక స్పృహ కలిగి ఉంటాయంటే అవి తమ కోసం చూసుకోకుండా తమ సమాజం కోసం ఆహారాన్ని సేకరిస్తాయి. ఇది మానవ సమాజంలో కనిపించటం అరుదు. ఒక ఆవుకి తన దూడ మీద ఎంత మమకారం ఉంటుందంటే దూడ ఒక్క క్షణం కనిపించకపోయినా ఆవు ఆందోళనకి లోనవుతుంది. మానవులెవరికీ సాధ్యం కాని అమితమైన విశ్వాస గుణాన్ని కుక్కలు ప్రదర్శిస్తాయి. అదేవిధంగా మనం మానవులం కూడా మన సమాజ స్వభావంచే నడిపించబడతాము. అర్జునుడు ఒక క్షత్రియ యోధుడు కాబట్టి శ్రీకృష్ణుడు అతనికి ఇలా చెప్పాడు: నీ యొక్క సొంత క్షత్రియ స్వభావమే నిన్ను యుద్ధానికి ప్రేరేపిస్తుంది. నీ యొక్క సహజ స్వభావంచే జనించిన ఆలోచనే నిన్ను ఆ పని చేయటానికి ప్రోద్బలం కలిగిస్తుంది. మన లక్ష్యాన్ని ప్రాపంచిక భోగాల నుండి మార్చి భగవత్ ప్రాప్తి దిశగా మార్చడం ద్వారా మరియు మన విధులను రాగద్వేషరహితంగా భగవత్ సేవ రూపంగా చేయటం ద్వారా ఆ సహజ స్వభావాన్ని పవిత్రమునర్చుకోవాలి. జై శ్రీకృష్ణ.